IPL 2024 season తొలి మ్యాచ్ చెన్నై వేదికగా జరగగా, ఈ మ్యాచ్లో CSK జట్టు ఆర్సీబీని ఢీకొనగా, ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు 6 వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకుని సీజన్ను విజయంతో అయితే ప్రారంభించింది. ఇక రెండో మ్యాచ్కు సిద్ధమవుతున్న నేపథ్యంలో CSKకు బిగ్ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అదేంటంటే తొలి మ్యాచ్కు శ్రీలంక బౌలర్ అయిన మతీషా పతిరానా దూరమైన సంగతి తెలిసిందే. అతను గాయంతో బాధపడుతున్నాడు. తాజాగా మతీషా పతిరానా ఫిట్నెస్ సాధించినట్లు అతని మేనేజర్ అయితే ట్విట్టర్ వేదికగా ప్రకటించాడు. దాంతో అతను రెండో మ్యాచ్కు దాదాపుగా అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ క్రమంలోనే శ్రీలంక బోర్డు అతి త్వరలో అతనికి ఎన్ఓసి జారీ చేయబోతుంది. దాదాపుగా మార్చి 26 అయితే గుజరాత్ టైటాన్స్తో రెండో మ్యాచ్ అయితే CSK తలపడబోతుంది. ఈ మ్యాచ్కు అతను అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇది CSKకు బిగ్ గుడ్ న్యూస్గా ఉండబోతుంది. ఫ్రెండ్స్, మరిన్ని IPL updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.